ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market.
ఉన్నాయి మనలో. 53,000.
ఇక్కడ అందమైన పాలపల్ల కోడిదూళ్ళు ఉన్నాయి.
53కు రావు.
53,000 వీళ్ళు అడుగుతున్నారు. 53,000.
తీసుకో.
ఏ ఆటం వస్తే జరుగు, నేను తీయాలి.
తీసుకో. ఎంత? తమాషా ఏమన్నా? నువ్వు దొరికితే పెడితే బేరం అవన్నీ బేరం అంత గజ్జి గజ్జి.
ఎంత? 53 అడుగుతున్నారు వాళ్ళు. మీరెంత అంటున్నారు మరి? 58 అయితే పట్టుకోమంటున్నారు. పాలపాల కోడిదూళ్ళు ఫ్రెండ్స్ ఇవి. రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా వాళ్ళవి వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు ఒకసారి. 7032353496. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. ఎన్ని జాతలు తెచ్చిన? ఏడున్నా ఇంకా రెండు జతలు, రెండు జతలు పోయినాయంట. ఇంకా ఇవి కూడా ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
అవి పల్లె 1,00,000 రూపాయలకు అమ్మినాం.
అమ్మినరా? ఇంతకుముందే 1,00,000 రూపాయలకు అమ్మినరట. ఇవి పళ్ళు వేయలేదంట. ఇంకా మళ్ళీ అప్పుడే 10,000 ఎక్కువ వచ్చిందా బేరం? వాళ్ళు ఇస్తలేరా?
రైతులు ఇస్తలేరు.
దేవరకద్ర మార్కెట్లో ఇట్లున్నాయి వ్యాపారాలు అయితే. నెంబర్ చెప్తావా?